హాయ్ హలో నమస్తే, welcome to Surat Bombay discount store. ఈ సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మీకు ఇస్తున్న మరొక స్పెషల్ ఐటమ్ అండి. ఈసారి కలెక్షన్ అంతా పట్టు, ఎందుకంటే ఫెస్టివల్ ఉంది కదా, ధూమ్ ధామ్ చేసేద్దాం మన పట్టు ఐటమ్తో. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మంచి మంచి వీడియోస్, మరిన్ని ఉపయోగపడే మంచి మంచి వీడియోస్ మీకు ఖచ్చితంగా అందిస్తాను. అమ్ముకునే వాళ్ళకైతే మన వీడియో ఖచ్చితంగా ఉపయోగపడుతుందండి. సో కొత్తగా చూసే వాళ్ళకి మన షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులో ఉంటుంది. Guntur Surat Bombay discount store city మార్కెట్లో ఉంటుందండి. షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. సో ఈ రోజు కలెక్షన్ ఉండబోతుంది మీకు అంతా కూడా one two three six special పట్టు కలెక్షన్స్ మొత్తం కూడా సూపర్గా ఉండబోతుందండి. ఖచ్చితంగా కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా ఈ వీడియో ఉపయోగపడింది అనుకుంటే ఖచ్చితంగా షేర్ చేయండి. సో లేట్ చేయకుండా మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.
Yes sir.
ఈరోజు మంగళగిరి పట్టు, బుటీ సిల్క్, రామసేతు పట్టు, సుమిత్రా పట్టు, బిగ్ బాస్ పట్టు, జరీ వరల్డ్, మొత్తం సిక్స్ స్పెషల్ వెరైటీస్ తో మీ ముందుకు వచ్చేసాను.
బుట్టి సిల్కు, రామసేతు. వావ్, పేర్లే సూపర్.
ఇది వచ్చేసి రిటైల్ ఉండదండి, Set to set గా తీసుకోవాలా, అంటే set Wise set కి ఫోర్ వస్తే ఫోర్ తీసుకోవాలా.
Yes sir. Set set. Yes sir.
Four కూడా అద్భుతమైన కలెక్షన్స్.
Okay sir.
మీ పెట్టుబడి వెండంతే ఉంటుంది, కానీ ఈ ఐటమ్ లో మీరు బంగారం అంతా లాభం తీయొచ్చు. అలాంటి Special items.
Wow.
So ఎవరు మిస్ చేసుకోవద్దు ఈ స్పెషల్ ఐటమ్స్ ని. ఒక్కొక్క ఐటమ్ మొత్తం క్లారిటీగా ఫోర్ డిజైన్స్ ఎలా వస్తాయి కూడా మీకు వివరంగా చూపిస్తాను.
Okay sir.
So first అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం మనం లేట్ చేయకుండా. కంప్లీట్ లైట్ వెయిట్ అండి, అస్సలు Wait ఉండదు.
Okay sir. లైట్ వెయిట్ పట్టు.
సో లైట్ వెయిట్ పట్టులో ఫస్ట్ ఐటమ్ వచ్చేసి బిగ్ బాస్ పట్టు.
Big boss.
చాలా స్పెషల్ ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
ఓకే.
ఇంకోటి ఏంటంటే దీని స్పెషల్ ఏంటంటే కంపల్సరీగా మీరు అంటారు అన్న పట్టు చీర కట్టుకుంటే ప్లేన్ వస్తుంది, ముందు ప్లేన్ వస్తుంది, డిజైన్ రావట్లేదు, కుర్చీలో దూరం దూరం వస్తుంది, కంప్లీట్ అనేది ఇంటూ మార్క్ అంటే ఫుల్ స్టాప్ పెట్టండి.
Yes sir.
నేను ఇస్తున్నాను మీకోసం మన సూరత్ బాంబే నుంచి చాలా చాలా special item, full all over బుట్ట, చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి ఐటమ్.
ఆల్ ఓవర్ స్టార్టింగ్ నుంచి.
చూపిస్తే చూడండి, పళ్ళు, ఇది బ్లౌజ్ అండి.
బ్లౌజ్.
చూడండి ఎంత హెవీ జకాడ్ వస్తుందో బ్లౌజ్,
బ్లౌజ్, పళ్ళు మ్యాంగో బుటీస్ వచ్చినాయి పళ్ళు మీదంతా.
పళ్ళు, శారీ అంతా చూడండి కంటిన్యూగా వస్తుంది డిజైన్ వచ్చేసరికి.
బార్డర్
కుర్చీల్లో కూడా కంటిన్యూగా, కుర్చీల్లో కూడా కంటిన్యూగా వస్తుంది.
అసలు దగ్గర దగ్గరకు వచ్చింది సార్ బాగా పట్టు అనేది.
చాలా మంది పట్టు చీరలు అంటారు అన్న పదివేలు పెట్టుకున్నా సరే ఫ్రంట్ అంతా అంతా దూరం దూరం వస్తుంది కదా, డిజైన్ రావట్లేదు.
Wow, స్టార్టింగ్.
చూడండి last ending Ending వరకు కూడా కంప్లీట్ గా ఫుల్ డిజైన్ ఇచ్చా.
Yes sir.
కానీ మన సూరత్ బాంబే నుంచి నేను ఇస్తున్న స్పెషల్ ప్రైస్ కేవలం సెవెన్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే.
Seven forty nine wholesale price.
Yeah, Big బాస్ పట్టు కేవలం seven forty nine rupees మాత్రమే.
Set wise తీసుకోవాలి. red and ఎమరాల్డ్ పచ్చ అండ్ బ్లూ కలరు, అలానే మనకి వచ్చరికి డార్క్ పర్పుల్, అలానే మనకి వచ్చరికి green and pink colour and అరిటాకు గ్రీను అండ్ మనకి లావెండర్.
ఎయిట్ కలర్ స్పెషల్ మ్యాచింగ్ అండి.
ఎనిమిది.
ఎయిట్ కలర్స్ కూడా అద్భుతంగా ఉంటాయి.
Yes sir.
So ఎవరు మిస్ చేసుకోవద్దు ఈ స్పెషల్ ఐటమ్స్ ని.
Yes sir.
కేవలం సెవెన్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే. మీరు పెట్టిన పెట్టుబడికి మీరు జస్ట్ వెండి అంత పెట్టుబడి పెట్టండి, ఈ ఐటెంలో ఖచ్చితంగా బంగారం అంత లాభం పొందొచ్చు.
Yes sir.
So ఈ ఐటమ్ చూసారు కదా, ఫుల్ ఆల్ ఓవర్ బుటా స్టైల్. నెక్స్ట్ మరొక స్పెషల్ ఐటమ్ చూపిస్తాను.
Sure sir.
కోసం మంగళగిరి పట్టు.
మంగళగిరి పట్టు.
చాలా చాలా ట్రెండీ ఉంటుంది, చాలా చాలా ఫేమస్ ఉంటుంది. కంప్లీట్ గా లైట్ వెయిట్ వస్తుంది.
కంప్లీట్ లైట్ వెయిట్లో మనకి వచ్చరికి ప్యూర్ మంగళగిరి మంగళగిరి పట్టు విత్ మనకి వచ్చరికి సిల్వర్.
చాలా చాలా complete light weight.
Yes sir.
Blouse, పళ్ళు పళ్ళు చాలా స్పెషల్ గా ఉంటుంది item.
Blouse, hands border and pallu, sari border and చిన్న చెక్స్ అండి.
so ఈ ఐటమ్స్ అయితే ఎవరు మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే ఖచ్చితంగా మీరు పెట్టుబడి పెట్టేది మాత్రం వెండి పెట్టుబడి, కానీ బంగారం అంత లాభం ఖచ్చితంగా వచ్చింది ఈ ఐటెంలో.
Yes sir.
So అందుకే ఎవరు మిస్ చేసుకోవద్దు.
Yes sir.
ఇది కూడా మన సూరత్ బాంబే నుంచి నేను మీకు ఇస్తున్న చాలా చాలా స్పెషల్ ప్రైస్, కేవలం సెవెన్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే.
Seven forty nine and Mangalagiri పట్టు అండ్ మనకి సిల్వర్తో మనకి చిన్న checks and big border, Mayuri peacock.
Sumitra పట్టండి.
సుమిత్ర పట్టు.
బ్లౌజ్,
చాలా డిఫరెంట్గా ఉంది బార్డర్ అండ్ కడి బార్డర్ పోచంపల్లి స్టైల్ వచ్చింది.
పళ్ళు
పళ్ళు కూడా చూసారు కదా, అంటే మనకి కలవని పట్టు సారీ అనమాట. అన్నిటితో కాకుండా రెగ్యులర్గా కాకుండా డిఫరెంట్గా ఉంటుంది. విత్ మనకి వచ్చరికి ఈ పట్టు కూడా చాలా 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 మెత్తగా అయితే ఉందండి.
చాలా స్పెషల్ క్వాలిటీ అండి.
ఎస్ సార్,
ఇవన్నీ కూడా సూపర్ అంటే సూపర్ గా ఉంటుంది.
చాలా బాగుంది.
ఐటమ్ వచ్చేసి సుమిత్ర పట్టు, చాలా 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 స్పెషల్ క్వాలిటీ, మీకు మార్కెట్ లో దొరకని క్వాలిటీ.
Yes sir.
మీ దగ్గర వెయ్యి రకాల చీరలు ఉన్న కలవని వెరైటీ, Super గా ఉంటుంది.
Yes sir.
కస్టమర్స్ కూడా కొత్త ఫీలింగ్ ఉంటుంది. కొత్త కొత్త డిజైన్స్, కొత్త కొత్త మోడల్స్, కొత్త కొత్త వెరైటీస్ కావాలంటే మీరు మాత్రం గుంటూరులో ఉన్న Surat Bombay discount store visit చేయాల్సిందే. చేసినట్టయితే మీకు ఇలాంటి మోడల్సే కాకుండా ఇంకా డైలీ వేర్, ఫ్యాన్సీ పట్టు చీరలు, క్యాటలాగ్స్, రకరకాల మోడల్స్, రకరకాల వెరైటీస్, సూపర్ సూపర్ మస్తు మస్తు డిజైన్స్ మీకోసం రెడీగా ఉన్నాయి. సో తప్పకుండా ఒకసారి స్టోర్ విజిట్ చేయండి, మీకైతే మంచి వెరైటీస్ ఖచ్చితంగా దొరుకుతాయి. ఈ ఐటమ్ మీరు చూస్తున్నారు సుమిత్ర పట్టు వచ్చేసరికి కేవలం చాలా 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 సూపర్ ప్రైస్ ఇస్తున్నానండి. ఈ ఐటమ్ వచ్చేసరికి చూడండి, దీంట్లో కూడా ఫోర్ కలర్ స్పెషల్ మ్యాచింగ్ ఉంటుంది.
Yes sir.
Matching కూడా అద్దరిపోతుంది. కేవలం సిక్స్ సెవెంటీ రూపీస్ మాత్రమే.
Six seventy, ఆరు వందల డెబ్బై రూపాయలండి హోల్సేల్ ప్రైస్. సెట్ వైజ్ తీసుకోవాలి.
కలర్స్ మ్యాచింగ్ చూడండి, ఫోర్ కలర్స్ మ్యాచింగ్ అండి.
ఎన్ని వస్తాయనేది ఒకసారి వాచ్ చేద్దాం. పర్పుల్ ఫోర్ కూడా, ఇది కూడా ఎంత బాగుంది.
ఫోర్ కలర్స్ కూడా అద్దరిపోతాయి. ఈ item అయితే ఈ కాస్ట్కి అయితే మీకు super గా ఉంటుంది.
Green orange, very nice.
మంచి సేలింగ్ పాయింట్ ఉంటుంది, మంచి వెరైటీ దొరుకుతుంది మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ లో.
Yes.
చూశారు కదా, మీరు ఇప్పటి వరకు తిరిగే షాపులు అంటే మీరు వెళ్ళే షాప్స్ లో కూడా ఎక్కడ దొరకని ఐటమ్, దొరికినా ఎవరు ఇవ్వని price.
Yes sir.
So next మరొక ఐటమ్ చూపిస్తాను, అది కూడా సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఈసారి ఈ వీడియో స్పెషల్ గా ఉండబోతుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మంచి మంచి వీడియోస్, మంచి మంచి వెరైటీస్ మీకోసం దొరుకుతాయి.
Yes sir.
Surat Bombay shop పేరు, సూరత్ బాంబే ఛానల్ రెండు ఒకటే ఉంటుందండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ అంటే మన వీడియోస్ మన దాంట్లో కాకుండా వేరే వేరే ప్రమోషన్స్ కూడా వేరే ఛానల్ ఇస్తాం. ఖచ్చితంగా ఏ ఛానల్ చూసినా ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మరి చూపిస్తున్నాను మరొక స్పెషల్ ఐటమ్.
Yes sir.
ఇది వచ్చేసి బుటీ పట్టు అంటారు మేడం, చాలా చాలా బాగుంటుంది.
బుట్టి పట్టు అండ్ మనకి వచ్చరికి అంటే పేరుకు తగినట్టుగానే సారీ అంతా కూడా బుటాస్తో ఫుల్ అనమాట.
పళ్ళు,
బ్లౌజు, పళ్ళు, పళ్ళు
సారీ బ్లౌజు, పళ్ళు. ఇది దీని స్పెషల్ ఏంటంటే జనరల్ గా మీరు టిష్యూ అనేసరికి చాలా హార్డ్ ఉంది అంటారు, మీకు ఇస్తున్నాను number one tissue, light weight ఉంటుందంటే అసలు సాఫ్ట్ అంటే సాఫ్ట్ ఉంటుంది, చాలా చాలా స్పెషల్ ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
చాలా బాగుంది.
శారీ మొత్తం కూడా కంప్లీట్, నేను చూపించేసిన ప్రతి చీర కూడా లాస్ట్ వరకు డిజైన్ ఉంటుంది. మీరు గమనించినట్టయితే లాస్ట్.
టేస్ట్ ఉంది. పళ్ళు.
ఇప్పుడే పార్సిల్ ఓపెన్ చేసాము. హైదరాబాద్ నుంచి ఒక కస్టమర్ వచ్చారు. ఇట్లా ఓపెన్ చేసాము లేదో అట్లా పెట్టేశారు ఐటమ్స్.
Yes sir.
ఇప్పుడు చూపించిన అన్ని కూడా టూ టూ సెట్స్ తీసేసుకున్నారు. ఎందుకంటే మేము హైదరాబాద్ లో ఎన్నో షాప్స్ వెతికామన్నా, మాకు ఇలాంటి ఐటమ్ దొరకలే. ఇంత దూరం ఎందుకు వచ్చాము అంటే మీరు ఇచ్చే ప్రైస్, మీరు ఇచ్చే మోడల్స్ అని చెప్పారు.
Yes sir.
So చాలా హ్యాపీ రాధిక. కలర్స్ మ్యాచింగ్ కానీ వెరైటీస్ కానీ సూపర్ గా ఉంటుందండి. కేవలం సెవెన్ ఫార్టీ నైన్, ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలకే ఈ కోటా పట్టు Ram Setu item.
Yes sir.
super అంటే సూపర్ ఉంటుంది.
Ramasetu item.
సో ఎవరు మిస్ చేసుకో వరల్డ్ అండి, చాలా బాగుంటుంది ఐటమ్, మస్తు ఉంటుంది ఐటమ్.
Zari world, wonder world లాగా జెరీ వరల్డ్ అనమాట. Yes sir.
అన్నీ ఒకటే డిజైన్.
Special colour matching, సింగలే స్పెషల్ కలర్ వచ్చింది.
అన్నీ ఒకటే, అన్నీ ఒకటే సార్.
అవును.
Yes sir.
Colour matching వచ్చిందేమో ఇంకోసారి నేను మళ్ళీ చెక్ చేసుకుంటాను. ఇది super hit design, super hit matching అండి.
ఓకే.
అందుకే మొత్తం ఇదే తెప్పించాము. కంప్లీట్గా లైట్ వెయిట్ వస్తుంది ఐటమ్ వచ్చేసరికి.
Yes sir. Blouse.
Blouse, పళ్ళు సంథింగ్ స్పెషల్ ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. శారీ మొత్తం కూడా కంప్లీట్ వీవింగ్ వస్తుందండి లాస్ట్ దాకా కూడా. మీరు గమనించినట్టయితే శారీ మొత్తం కూడా చూడండి, బార్డర్ కూడా చాలా చాలా లేటెస్ట్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
Yes sir. Okay. అవునవును.
చాలా డిఫరెంట్ బార్డర్ ఉంటుంది. జనరల్ గా మీరు చూసే బార్డర్ కి దీనికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఇది వచ్చేసి స్పెషల్ ఐటమ్ అండి, ఒకటే కలర్ మ్యాచింగ్.
Yes sir. అవునవును.
ఎందుకంటే ఇది స్పెషల్ గా ఎక్కువగా
కొంచెం ఇది డ్రెస్ కోడ్ లాగా యూజ్ చేసుకోవడానికి అనమాట. ఈ కాంబినేషన్ బాగా ఎవర్ గ్రీన్ కాబట్టి గోల్డ్ విత్ మనకి పింక్ కలర్ కాంబినేషన్. ఇదే కాంబినేషన్, ఇదే ప్యాటర్న్ మీకు ఎన్ని సారీస్ కావాలన్నా అవే.
ఎన్ని శారీస్ కావాలంటే అన్ని శారీస్ అవైలబుల్ ఉన్నాయి. ఇది స్పెషల్. ఈ డిజైన్ లో పర్టికులర్ గా ఈ కలర్, ఈ డిజైన్ సూపర్ హిట్ అయింది. అందుకే మనం దీని మీదే దృష్టి పెట్టాము. ఎక్కువ మంది కూడా రిపీట్ ఇదే ఆర్డర్ పెట్టారు. అన్న ఈ కలర్ ఈ డిజైన్ ఎక్కువ తెప్పించన్న, ఎక్కువగా అడుగుతున్నారు అన్నారు. సో మీకోసం మళ్ళీ వచ్చేసింది జరీ వరల్డ్ సూపర్ ఐటమ్, కానీ మస్తు ప్రైస్ ఇస్తున్నానండి మీకోసం. జరీ వరల్డ్ ఇచ్చేసి సూపర్ సూపర్ ప్రైస్ ఇస్తున్నా, కేవలం సెవెన్ ఫార్టీ నైన్, ఏడు నలభై తొమ్మిది, సెవెన్ ఫార్టీ నైన్ కి సూపర్ ఐటమ్.
Yes sir. కేవలం సెవెన్ ఫార్టీ నైన్ rupees.
ఫోర్ వస్తాయండి సెట్ కి, టూ అయినా తీసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
Yes sir.
మిగిలిన ఐటమ్ తో పాటు ఇవి కూడా కలుపుకోవచ్చు.
Sure sir.
మిగిలిన ఐటమ్ ఏది బుక్ చేసుకున్నా ఒక టూ శారీస్ కావాలన్నా పంపిస్తాను.
మరిన్ని మోడల్స్, మరిన్ని వెరైటీస్ కావాలంటే మాత్రం మీరు స్టోర్ విజిట్ చేయాలి, లేదంటే ఛానల్ అయినా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఎందుకంటే చక్కగా ఆర్డర్ పెట్టుకోవాలంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదా. మీకు నోటిఫికేషన్ కావాలన్నా, మంచి మంచి మోడల్స్ చూడాలన్నా, లేదంటే స్టోర్ విజిట్ చేయండి. స్టోర్ వచ్చేసి గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్లో ఉంటుంది. షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. సో మరొక స్పెషల్ ఐటమ్తో, మరొక స్పెషల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching this video. Surat Bombay Discount Store, Guntur.